ఓం మహాగణాధిపతి అన్నమ. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు చూస్తున్నారు మారేడు చెట్టు. ఇవి త్రిదళం కనిపిస్తుంది కదా మీకు, ఇది మారేడు చెట్టు. ఈ మారేడు చెట్టు మామూలుగా మనం శివపూజకి మారేడు ఆకును వాడుతూ ఉంటాం. ఆయుర్వేదంలో మందుల్లో కూడా మారేడి మారేడిని విరివిరిగా వాడుతూ ఉంటారు ఆయుర్వేద మందుల్లో. ఇది మామూలుగా మనకి దేవ దైవ పూజలకు వాడుతూ ఉంటాము. అలాగే అదృష్టాన్ని కలిగించే చెట్టుగాను మనం వాస్తురీత్యా కూడా ఇంట్లో పెట్టుకోవడానికి ఈ చెట్టుకి మనం ఎక్కువగా వాస్తుశాస్త్రంలో కూడా చెప్పడం జరిగింది. దోషాల నుండి ఏదైనా దోషం ఉన్నా కానీ నివారణ జరుగుతుంది. ఇది ముళ్ళు కలిగి ఉంటుంది చెట్టు, కానీ ఎలాంటి ఇంట్లో పెట్టుకోవడానికి ఎలాంటి దోషం లేదని చెప్పి శాస్త్రం చెప్పడం జరుగుతుంది. ఈరోజు మనం ఈ వీడియో చేయడానికి నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మారేడు చెట్టు మనకి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో, ఏ రకంగా ఉపయోగపడుతుందో, మనం దాన్ని ఏ విధంగా సంగ్రహిస్తే మనకి ఎలాంటి లాభం కలుగుతుందో ఈరోజు మీకు చెప్తాను నేను. మారేడు చెట్టుని విధి విధానంగా సంకల్పం చెప్పుకొని రవి పుష్యమి నక్షత్రంలో కానీ, అలాగే మామూలుగా సూర్యుని సూర్యుడికి సంబంధించిన దోషం ఉన్నప్పుడు ఎవరైనా సరే జాతకంలో సూర్యుడు నీచంలో ఉన్నాడు, కెంపుని ధరించమని చెప్తూ ఉంటారు. వాళ్ళకి కెంపు ధరించాలంటే, ఒరిజినల్ కెంపు ధరించాలంటే మంచి కెంపు లక్షల రూపాయల్లో ఉంటుంది. దానికి సబ్స్టిట్యూట్గా అంటే ప్రత్యామ్నాయంగా మారేడు చెట్టు యొక్క వేరు మీకు నేను చూపిస్తున్నాను. మొదలు ఇది చెట్టు వేరు. ఇది ఇది సూర్యుడు మనకు కనిపిస్తున్నాడు కదా, అంటే మీకు నీడ కనిపిస్తుంది చూడండి. సూర్యుడు ఇటు తూర్పు, ఇది ఉత్తరం, ఇటు దక్షిణం, నా వైపు ఉన్నది పడమర. మీకు ఒక చిన్న మొలక కనిపిస్తుంది చూడండి, అంటే ఉత్తరం వైపు ఉన్న వేరు. ఇది విధి విధానంగా సూర్యోదయానికి ముందు సూర్యోదయానికి ముందు విధి విధానంగా సంగ్రహించి, చూస్తున్నారు కదా, చిన్న మొలక కూడా కనిపిస్తుంది. ఇది ఏరు మొక్క అని మీకు తీసి చూపిస్తాను. ఏరు నుంచి వెళ్ళిన మొక్క, అంటే ఉత్తరం వైపు ఉన్న ఇది వేరుకి వచ్చిన మొక్క, వేరు మొక్క కనిపిస్తుంది కదా, చెట్టు మొదలు ఇది. ఇప్పుడు నేను ఇది తీయడం లేదు, జస్ట్ మీకు చూపించడం కోసం మట్టి తీయడం జరిగింది. చిన్న మొక్క అలా కనిపిస్తుంది కదా, ఇది కూడా మారేడే వేరు మొక్క. దీన్ని మనం విధి విధానంగా ఏరుని సంగ్రహించి సూర్యోదయానికి ముందు సంగ్రహించి శివాలయానికి తీసుకువెళ్ళి మనం శివుడి దగ్గర పెట్టి అర్చన చేయించుకొని ఆ మొక్కని ఒక తావీజులో, పెద్ద మొక్క అవసరం లేదండి, చిన్న మొక్క అయినా సరే తావీజులో మనం పెట్టుకొని ధరించినట్టయితే తావీజులో పెట్టి ధరించినట్టయితే ఏదైతే ఒరిజినల్ కెంపు పనిచేస్తుందో అంతకంటే ఎక్కువగా పనిచేస్తుందని శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఎక్కువ మంది మన డబ్బులు పెట్టుకుని ఖర్చు పెట్టుకోలేము, ఎందుకంటే సూర్యుడు మనకి అన్ని రకాల విషయాల్లో సూర్యుడు అనుకూలత ఉండాలి. వృత్తి వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, అలాగే సమాజంలో పలుకుబడి పరంగా కానీ సూర్యుడు మనకి మెయిన్ కారకుడు జాతకరీత్యా. మీరు చూస్తున్నారు కదా ఈ ఆకుల్ని, చెట్టు ఇది వేరు. విధి విధానంగా గ్రహించండి, ఖచ్చితంగా లాభం చేకూరుతుంది. నేను ఎందుకంటే ఇది ప్రయోగపూర్వకంగా కూడా చేయడం జరిగింది. నేను దగ్గర దగ్గరగా ట్వంటీ ఇయర్స్ ఇరవై సంవత్సరాల క్రితం నేను సంగ్రహించాను ఒకసారి. అది ధరించి సూర్యుడిలో సూర్యగ్రహంలో ఉన్న లోపాలని సరిచేసుకోవడానికి నాకు చాలా ఉపయోగపడింది. అలాగే చాలామంది మిత్రులకు నేను ఇవ్వడం జరిగింది. ఈ ధన డబ్బుతో కూడుకున్న విషయం కాదు, ఎవరైనా ఎక్కడైనా సరే సంగ్రహించవచ్చు, ఈ ప్రాబ్లం ఉండదు. ఇది మనకి కొంతమంది పెంచుకుంటూ ఉంటారు, వాళ్ళైనా సరే సంగ్రహించవచ్చు. మీకు ఇది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి చూడండి, చెట్టు చూడండి, మూడు ఆకులు కనిపిస్తున్నాయి కదా. ఇది సంగ్రహించండి, ఖచ్చితంగా ఐశ్వర్యవంతులు కండి. ఇది ఎందుకంటే ఐశ్వర్యాన్ని కలిగించడానికి మనకి చాలా శక్తివంతమైన చెట్టు చెప్పడం జరుగుతుంది. రెండోది చెప్ అది మెయిన్ ముఖ్యమైన విషయం ఏంటంటే శివుడికి ఎంత ప్రీతిపాత్రమో ఈ చెట్టు, అలాగే లక్ష్మీదేవి చెట్టు మొదల్లో ఉంటుందని శాస్త్రం చెప్పడం జరుగుతుంది. ఎక్కడైతే మారేడు చెట్టు ఉంటుందో ఇంట్లో అయినా సరే మీరు కుండీలో పెంచుకోండి, మొదల్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. రోజు విధి విధానంగా నమస్కారం చేసుకుని ఒక నమస్కారం చేసుకుని లక్ష్మీ అష్టోత్తరం పఠ పఠించినా కానీ మనకి అష్టైశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రం చెప్పడం జరిగింది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.